హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామమ్మా. మా జ్యోతి, కానీ మీకు ఒక విషయం ఇందాక నుంచి కడుపులో బాగా నొప్పిగా ఉంది. ఒక విషయం చెప్పాలి. నేనేమో కింద ఏమి చెప్పులు ఫ్లాట్స్ వేసుకొని ఉన్నాను. జ్యోతి ఏం చేసిందో తెలుసా? త్రీ ఇంచెస్ వేసుకొని ఉంది. ఏమి నువ్వు కావాలని కదా నువ్వు చేసేది?
కుళ్ళు బే లేదు, బేసికల్గా జ్యోతికి కొంచెం హైట్ ఉన్న వాళ్ళంటే కొంచెం కుళ్ళు, కానీ తప్పదు కదా, మనం భరించాలి. ఓకే అమ్మా, ఎలా ఉన్నారు? ఇంతకుముందు నేను చేసిన మూడు మూడు కూరలు మీరు ట్రై చేసి ఉంటారని అనుకుంటున్నాను. ఈరోజు ఏం చేస్తామంటే మటన్ చేస్తా. అంటే మామూలుగా అందరు మంచి మటన్ కర్రీ అంటారు కదా, నేను ఆ మాట అనదలుచుకోలేదు. ఒక రుచి అంటే అందరికీ వాళ్ళు చేసిన కూరలు బాగుంటాయి కాబట్టి వ్యూవర్స్ చెప్పాలి బాగుందా లేదా అని.
ఎందుకన్నాను? ఓకే,
సో ఈరోజు నేను మంచి ఒక రుచికరమైన మటన్ గ్రేవీ అన్నా అనుకోవచ్చు, లేదంటే కూర అన్నా అనుకోవచ్చు.
మంచి ముద్దకూర దగ్గరికి.
చపాతీకి బాగుంటుంది, మీకు రైస్కి బాగుంటుంది. వెళ్ళిపోదామా వీడియోకి? కమ్.
ఇంకొకటమ్మా, తను చెప్పంది ఒకటి నేను చెప్తున్నాను. మన పాతకాలంలో ట్రెడిషనల్ కూరలు ఉంటాయి కదా, అటువంటి పాతకాలపు వంట చూపిస్తుంది. ఇంకొక విషయం కూడా దీని గురించి చెప్పాలి. నేను ఒక జ్యోతి, తను ఒక జ్యోతి, తన ఫ్రెండ్ ఇంకొక జ్యోతి. ఆ జ్యోతికి చాలా బాగా వండుద్దని ఎప్పుడు తను ఈ అది జ్యోతి రెసిపీ అని చెప్తారనమాట. అందుకని జ్యోతి గారు thank you so much.
మా జ్యోతి బాగా చేస్తుంది.
మీ రెసిపీనే వాడుకుంటాం మీకు తెలియకుండా. సరే, స్టార్ట్ చేయండి.
ఓకే అమ్మ, ఓకే. ఇప్పుడు మనం దీనికి ఒక కేజీ మటన్ తీసుకున్నానమ్మా, రెండు ఉల్లిపాయలు, ఒక టొమాటో, పట్టా లవంగం మాత్రం పొడి కొట్టుకోవాలి తిరగమాతలోకి, అల్లం తెల్లగడ్డ పేస్టు, కొత్తిమీర, కారం, ఉప్పు, పసుపు, నూనె,
ఈ కొన్ని ఇంగ్రీడియంట్స్.
అంతే, చాలా తక్కువ.
అవును,
ఇప్పుడు ఈ మటన్ని మనం కుక్కర్లో ఫస్ట్ ఉడికించుకోవాలమ్మా.
ఏమి జ్యోతి, పక్కన పూర్వం కుక్కర్ లేవు కదమ్మా. పూర్వం కుక్కర్లు లేవు కదా, అప్పుడు ఏం చేసేది?
కుక్కర్ లేవు. పాత రోజుల్లో మటన్ కూడా ఇట్లా ఉండేది కాదు, దాని టెక్స్చర్ పాత రోజుల్లో కూడా వేరు కదా.
అవునులే,
మన అమ్మ వాళ్ళందరూ బాగా బయట వేసి వండేవాళ్ళు.
అవును.
ఇప్పుడు మనం ఇప్పుడు వండుతారు ఎందుకు? ఇప్పుడు నేను చెప్పిన మా ఫ్రెండు తను కుక్కర్ వాడదు, మామూలుగానే వండుతుంది. ఇప్పుడు కూడా చాలామంది ఇంకొక జ్యోతి, మూడో జ్యోతి, ఇంకోటి కూడా ఈ రోజుల్లో కూడా నాకు తెలిసి మా బంధువుల్లో చాలామంది పప్పు కానీ, చికెన్ కానీ, మటన్ కానీ, బిర్యానీలు కానీ కుక్కరే వాడరు.
ఇంకొక జ్యోతి అని చెప్పు.
ఇదిగో అమ్మ, కొద్దిగా అల్లం తెల్లగడ్డ పేస్ట్ అమ్మ,
ఇప్పుడు ఇప్పుడు నూరింది.
ఫ్రెష్గా నూరింది, మేము ప్యాకెట్స్ అవన్నీ ఉండదు. ఉల్లిపాయలు మొత్తం దీంట్లోనే వేసేయాలి, తిరగమాతలో ఉండదు.
టమాటా కూడా వేసేస్తావా?
టొమాటో కూడా.
ఇది ఆర్గానిక్ పసుపు అమ్మ. ఇది వచ్చి షాప్స్ మీకు తెలుసుగా, నాకు తెలిసి జ్యోతి వ్యూవర్స్కి అందరికీ జ్యోతి పసుపు ఇంట్లోని, జ్యోతే కాదు ఇప్పుడు చాలామంది బాగా హెల్త్ కాన్షియస్ అయిపోయి ఇంట్లోనే కొట్టుకుంటున్నారు. జ్యోతి కూడా అట్లాగే చేస్తుంది. ఈ అన్నీ ఆర్గానికే జ్యోతి దగ్గర. తను ఇంట్లో వాడడం కానీ తను సేల్కి పెట్టినవన్నీ కూడా అమ్మ. మరి తను చేసినట్టు కారం మనం ఎవరం చేయం. కారం అన్ మిరపకాయలన్నీ కడిగి ఎండబెట్టి అలా చా పొడి కొడుతుంది.
మరి నా పిల్లలకి అట్లాగే పె- పెడతాను కదా, అందుకని.
అంటే మన చాలా వరకు నాకు తెలిసి నేను మీ దగ్గరే మొదలెట్టింది, చూసింది అది అలా చేయడం.
ఒకసారి మొత్తం అంతా కలిపేసేస్తావా ఇలా?
కలిపేసేసి అసలు కుక్కర్లో పెట్టేసి ఒక మూడు విజిల్లు వస్తే చాలు. మటన్ బట్టి తెలుస్తుంది కదా మనకు కట్ చేసినప్పుడే ఎలా అనేది.
ఉమ్. ఒక్కసారి గట్టిగా పె- చేయనా నేను?
ఉండు ఉండు, అవసరం లేదు, అవసరం లేదు.
అవసరం.
ఉడికేటప్పటికే నీకన్నీ ఒకటైపోద్ది.
ఉమ్. ఓకే.
దాన్ని మనం మళ్ళీ చెయ్యేసి
నీరు వచ్చేస్తుంది జ్యోతి బాగానే కుక్కర్లో నీరు.
వచ్చేస్తుంది. మటన్ అయినా చికెన్ అయినా అంతే, ప్రాన్స్ కానీ మూడు అంటే ఎందుకంటే చేపలు కూడా వస్తాయి కదా.
ఉమ్. ఆ, అవును,
ఏదైనా నాన్ వెజ్ నువ్వు చూసావో లేదో నీరు వస్తుంది.
నీరు వస్తుంది.
చేపలు కూడా పులుసు మనం నీ నీళ్ళగా ఉన్నప్పుడు కానీ పెడితే బాగా నీళ్ళు అయిపోతుంది. చిక్కబడ్డాకే మనం చేప ముక్క వేయాలి, లేదంటే నీళ్ళు వచ్చేస్తుంది.
అవును. ఎన్ని కూతురు అన్నావు చెప్పు, ఎన్ని విజిల్స్?
ఇప్పుడు శుభ్రంగా పెట్టేసాం కదమ్మా, కుక్కర్లో పెట్టి ఒక మూడు విజిల్లు చాలు.
ఓకే.
ఇదిగో అమ్మ ఇప్పుడు పెట్టాము. ఇంకొక మూడు విజిల్లు తర్వాత మళ్ళీ మనం తిరగమాత చేయాలనేది చూపిస్తా. ఓకే,
ఓ, కొంచెం కూడా నీరు పోయలేదమ్మా, ఆ నీరు సరిపోతుంది.
ఇప్పుడు మూడు విజిల్లకి ఆఫ్ చేసేసామమ్మా. ఇప్పుడు మనం ఓపెన్ చేసి చూద్దాం. చూసారా, అసలు మనం ఒక్క డ్రాప్ కూడా వాటర్ పోయలేదు. ఎంత చక్కగా అసలు ఉడికిపోయి నీరు కూడా వచ్చేసిందో. ఇది చాలు మనకి. అందుకనే మటన్లో ఎప్పుడు మటన్లో కానీ చికెన్లో కానీ నీళ్ళు పోయకూడదు అనమాట. ఇప్పుడు మనం తిరగమాత చేసుకుందామమ్మా. దీంట్లో ఒక నాలుగు గంటలు వేయండి చాలు, చిన్న చిన్న గిన్నె, ఎందుకంటే గ్రేవీ రావాలి కదా.
ఇప్పుడు ఏమి వేసేది ఇప్పుడు దీంట్లో
దీంట్లో ఏమేస్తావు? నూనె కాగింది, సిమ్ చేస్తున్నాను.
నేను ఇంతకుముందు చూపించా సిమ్లో మనం మెత్తగా దంచి పెట్టుకున్న పట్టా లవంగం పొడి అమ్మ, పట్టా లవంగం పొడి వేసా.
ఓ డైరెక్ట్గా వేస్తారా?
దాని తర్వాత అల్లం తెల్లగడ్డ పేస్ట్, మెత్తగా దంచిన అల్లం తెల్లగడ్డ పేస్ట్. ఇప్పుడు యాక్చువల్గా మామూలుగా అందరూ ఫస్టే కారం వేస్తారు కదా, మనం వెయ్యం, ఇప్పుడు వేస్తాం కారం, సరిపడా కారం.
ఇంకో
నేను మా దీనికి తగ్గట్టు చేస్తున్నాను, మీరు మీకు తగ్గట్టు చేసుకోండి.
మీ మీ టేస్ట్లకు తగ్గట్టుగా.
ఇప్పుడు కొత్తిమీర అమ్మ ఇప్పుడే వేసేయాలి. అయింది కదా, ఇప్పుడు అదే వేగింది.
మాడలాదు, వేగింది అంతే.
ఇప్పుడు మనం ఈ మటను నీళ్ళు అన్నీ కలిపి పోసేయాలి. అప్పుడే ఇప్పుడు మా కారంతో పాటు బాగా ఉడికేటప్పుడు ఈ నీళ్ళల్లో మటన్కి అన్నీ పడుతుంది. చాలా సింపుల్ అమ్మా, అసలు ఓ పెద్ద ప్రాసెసే కాదు. అది కొట్టుకోవడాలు అది కొట్టుకో
Simple and tasty. ఒకరోజు మన ఇది మన ఈ మధ్యన నేను తిరుపతి వచ్చినప్పుడు వండి పెట్టింది ఇదే కూర జ్యోతి, ఇదే స్టైలా? నువ్వు ఒక మొన్న నేను లాస్ట్ టైం గుండుకు వచ్చినప్పుడు వండావు కదా, ఇదే స్టైలా?
అది పెప్పర్ వేసి పెప్పర్ రోస్ట్.
ఓహో,
అసలు ఆ పెప్పర్ రోస్ట్ వచ్చి మనం ప్రాన్స్ చేసుకోవచ్చు, చికెన్ చేసుకోవచ్చు, సేమ్ అదే రోస్ట్లోనే.
ఓకే. తిరగమాత వేసావు కదా జ్యోతి, ఇది ఇంకెంతసేపు ఇట్లా పొయ్యి మీద పెట్టాలి?
అవసరంలా మనం ఇప్పుడు నీళ్ళు వేసాం కదా, అది కొద్దిగా చిక్కబడేదాకా ఉంచి మళ్ళీ దించేసుకోవడమే. చపాతీకి కానీ అన్నానికి కానీ ఏ గుజ్జు కూరలాగా చాలా బాగుంటుంది.
ఓహో, గుజ్జు కూరలాగా దగ్గరికి వస్తుంది. ఓకే, ఇప్పుడు ఇక మూత సిమ్ మీద పెట్టాం కదా, మూత పెట్టేస్తాం.
అందరు మూత పెట్టేయాలి. మూత పెడితే నీకు అది గుజ్జు అవుతుంది.
ఓకే ఓకే.
ఓకే, ఇప్పుడు చూసేద్దామా? చూసారా బాగా చిక్కబడిపోయింది. అంతే, ఇంకా గ్రేవీ
అంటే నీకు మటన్ ముక్క ఉడికేదాకా నువ్వు విజిల్స్ పెట్టాలి, బయట అయితే విడిగా వండుకోవాలి. అప్పుడైతే కొంచెం నీళ్ళు కావాలన్నా చిలకరించుకోవచ్చు. తర్వాత ఈ గ్రేవీతో వంచేసేయటమే, అంతే కదా.
అంతే. అంటే మనం అసలు ఈ కారం కానీ అల్లం తెల్లగడ్డ పేస్ట్ కానీ ఆ ధనియాలు అదే
లవంగాయలు దాల్చిన చెక్క.
లవంగా, దాల్చిన చెక్క పొడి అ- అదన్నీ ఆ, దీంట్లో పట్టడానికే మనం ఆ పది నిమిషాలు తీసుకుంటున్నాం, తీసు అంటే ఆ టైం తీసుకుంటున్నాం. ఎందుకంటే లేదంటే ఊరికే తిరగమాత పెట్టి దించేయచ్చు. అలా కాదు, మనం అలా ఒక ఐదు నిమిషాలు పెడితే మనకు అది ఆ- ఆ నీళ్ళతో పాటు అది ఉడి ఇంకేటప్పుడు బాగా పడుతుంది కూరలోకి.
జ్యోతి, నువ్వు వడియంతో కూర వండుతావు కదా, మటన్ కూర.
ఆ? ఉడి అది అదే చెప్పా కదా, పెప్పర్ ఫ్రై.
పెప్పర్ ఫ్రైలో వడియం వేసి వండుతావు.
పెప్పర్ ఫ్రైకి కానీ చికెన్ ఫ్రైకి కానీ ఆ రెండింటికి చేస్తారు మా ఇంట్లో. మళ్ళీ ప్రాన్స్ చేయం, కానీ ఆ మసాలా పొడి ఉంది కదా, అది ఆ, అన్నిటికీ వేస్తాం, చికెన్కి, మటన్కి, ప్రాన్స్కి. ప్రాన్స్కి అదే టేస్ట్, ఎందుకంటే మిరియాలు ఎక్కువ ఉంటుంది, మిరియాలు డామినేట్ చేస్తుంది కదా, అందువల్ల నీకు చాలా బాగుంటుంది అసలు.
అమ్మ రేపు ఈ పిల్ల వెళ్ళిపోతుంది, ఏ మాత్రం వీలున్నా కూడా ఇంకొక వీడియో చేస్తాను. మట్ పెప్పర్ ఫ్రై మటన్ది చాలా బాగుంటుంది. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పెడుతుంటుంది అనమాట. అది చూద్దాం ఇంకొకసారి. వీలైతే రేపు చేస్తావా జ్యోతి?
అంతే, రేపు నిజంగా వెళ్ళిపోవాలి, ఇక తట్టుకోలేకపోతున్నాను మిమ్మల్ని, చాలు.
మమ్మల్ని తట్టుకోలేకపోతుందంట.
అంతే కదా.
ఇద్దరు ఆడపడుచులు, ముగ్గురు ఆడపడుచులు.
అవును, ఇదిగో అమ్మ అయిపోయింది, ట్రై చేయండి. ఓకే అమ్మ, ఇప్పుడు చూపించాం కదా, ఇదే మటన్ని రేపు క్రిస్మస్కి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరి JEJIS VLOGS వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి merry happy Christmas and happy new year.
Christmas. Thank you so much.